అందరికీ నమస్కారం అండి. మనం కిందటి తరగతిలో పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో మూడవ పాఠ్యాంశమైనటువంటి శతకమాధుర్యం అను పాఠ్యాంశాన్ని గురించి మనం వివరించుకోవడం జరిగింది. ఈ పాఠ్యాంశంలోని పద్యాలను నాలుగు భాగాలుగా మనం వివరించుకున్నాం. ఇప్పుడు చివరి భాగాన్ని గురించి మనం వివరించుకుందాం. ఇందులో మొత్తం పదకొండు పద్యాలు ఉంటే తొమ్మిది పద్యాల గురించి మనం వివరించుకోవడం జరిగింది. ఇందులో మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలపండి, తప్పకుండా సరైనటువంటి సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక మిగిలిన ఈ రెండు పద్యాలను కానీ ఇవాటి తరగతిలో వివరించుకుని ఈ పాఠ్యాంశాన్ని మనం పూర్తి చేసుకున్నాం. చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా నాలో మరింత ఉత్సాహం పెరిగి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకుని వస్తాను. అందరికీ ఉపయోగపడేటువంటి విధంగానే నేను బోధించడానికి ప్రయత్నం చేస్తాను. నాలో ఎటువంటి లోపాలు ఉన్నా చెప్పండి, వాటిని సరి సరి చేసుకునేటువంటి ప్రయత్నం కూడా నేను చేస్తాను. ఇక ఎవరన్నా నాకు సహాయం చేయదలిస్తే కామెంట్ రూపంలో అంటే మెంబర్షిప్ ద్వారా, జాయిన్ బటన్ ద్వారానో లేదంటే సూపర్ thanks ద్వారానో మీ అమూల్యమైనటువంటి సహాయాన్ని నాకు అందించవచ్చు. ఇకపోతే ఈ పాఠ్యాంశంలో పదో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ పదో పద్యాన్ని మనం గాడేపల్లి సీతారామమూర్తి గారు రాయడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో బాపట్ల జిల్లాలోని అద్దంకిలో జన్మించాడు. ఈయన వెంకటాధీశ్వర శతకాన్ని రాయడం జరిగింది. వెంకటాధీశ్వర శతకాన్ని రాశారు. అలాగే అశ్వత్థామ అనేటువంటి ఒక రచనను కూడా రాయడం జరిగింది. సుందరోత్పల రామాయణం అనేటువంటి ఇంకొక రచన కూడా చేయడం జరిగింది. ఈయన తెలుగు సాహిత్య రంగానికి ఈ విధంగా కృషి చేసి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈయన తన తుది శ్వాసను విడిచారు. ఇక పదకొండవ పద్యం కూడా మనకు తెలిసిందే, తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు గారు, తాళ్ళపాక అన్నమయ్య అలాగే మొదటి భార్య అయినటువంటి అక్కమాంబ యొక్క సంతానం. ఈయన రాసినటువంటి వెంకటేశ్వర శతకం నుంచి ఈ యొక్క పద్యాన్ని తీసుకోవడం జరిగింది. ఈయన పద్నాలుగు వందల నలభై నుంచి పదహైదు వందల నలభై ఎనిమిది మధ్య కాలంలో జన్మించాడు. అలాగే ఆ జీవించాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక వెంకటేశ్వర శతకాన్ని, వెంకటేశ్వర వచనాలని, అలాగే ఆధ్యాత్మిక సంకీర్తనలని, అలాగే వెంకటేశ్వర అంటే మామూలుగా సుందర సుదర్శన రగడ అనేటువంటి రచనలు కూడా ఆయన రాయడం జరిగింది. ఎందుకంటే ఒక వెంకటేశ్వర ఇది పదో పదకొండవ పద్యం మనకి ఇక్కడ శేషపద్యంతో కూడుకుంది. శేషపద్యంలో మనకు శేషపద్యం కానీ, శేషపద్యం తర్వాత తేటగీత పద్యం కానీ, ఆటవెల్ది పద్యం కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అతి పెద్దవైన నాలుగు పద్యాలని ఒక్కొక్క పాదాన్ని ఇక్కడ రెండు పాదాలుగా విభజించి మొత్తం శేషపద్యం ఎనిమిది పాదాలుగా రాస్తూ ఉంటారు.
అటువంటి ఆ సీస పద్యాన్ని సులువైన రీతిలోనే బోధిస్తాను, సులువుగానే ఉన్నాయి. ఇలా ప్రతి కవి కూడా శతక పద్యాలను మనకు చెబుతూ వస్తున్నాడు. ప్రతి శతక పద్యంలోనూ మనకు ఎన్నో విలువలు, వాల్యూస్ అనేటివి, విలువలతో కూడినటువంటి విషయాలు ఉన్నాయి. అవన్నీ మన జీవితంలో అన్వయించుకుని విద్యార్థులు సులువు సుగు సులువుగా వారి యొక్క జీవితంలో ఈ విలువలు పాటిస్తూ ఒక ఉత్తమ పౌరులుగా ఎదుగుతారన్నదే ఈ పాఠ్యాంశం ఉద్దేశమని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా నైతిక విలువలు, సమాజంలో చదువు లేకపోయినా మనం బతకచ్చు, విలువలు లేకపోతే అసలు బతకలేం. కాబట్టి అటువంటి విలువలను బోధించే చదువు, ఆ చదువు కూడా చాలా ముఖ్యం. అటువంటి ఈ యొక్క శతక పద్యాలని వివిధ కవులు మన కథల ద్వారా ప్రతి వాల్యూస్ తెలుసుకుంటూ వస్తాం. విలువలు లేని చదువు వ్యర్థం, బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాటని. కాబట్టి విలువైనటువంటి ఎన్నో విషయాలను, ఎన్నో విలువలను, ఎన్నో మంచి మాటలను మనకి పద్యాల ద్వారాను కథల ద్వారాను తెలుసుకుంటాం. ప్రతి కవి వారి యొక్క అనుభవ సారాలని ఈ రచనల ద్వారా తెలియపరుస్తారు. అటువంటిది ఈ గాడే గాడేపల్లి సీతారామమూర్తి గారు కూడా రాసినటువంటి వెంకటాధీశ్వర శతకం నుంచి ఒక చక్కటి పద్యం ఇప్పుడు మనం పదో పద్యాన్ని చెప్పుకుందాం. ఈ పదో పద్యం కూడా ప్రతిపదార్థ పద్యం, చాలా జాగ్రత్తగా వినండి. ఆ పద్యాన్ని కూడా నేను పాడి వివరించి ప్రతిపదార్థం కూడా రాస్తాను, దాన్ని జాగ్రత్తగా వింటారని ఆశిస్తున్నాను. పదకొండవ పద్యాన్ని శేష పద్యాన్ని కూడా వివరిస్తాను. ఇలా ఈ రెండు పద్యాలను వివరించుకుని శతకమాధుర్య పద్యాన్ని పూర్తి చేసుకుందాం. అలాగే మిగిలిన పాఠ్యాంశాలు, పదవ తరగతిలో ఉండే మిగిలిన పాఠ్యాంశాలు కూడా వీలైనంత త్వరగానే చెప్తాను. నా యొక్క అనారోగ్య సమస్యల వల్ల చెప్పలేకుండా పోయాము, చాలా రోజులు వివరించలేదు కొన్ని సమస్యల వల్ల. కాబట్టి ఇంకటి నుంచి ఖచ్చితంగా ప్రతి పాఠ్యాంశాన్ని నేను వివరించడం జరుగుతుంది, చాలా జాగ్రత్తగా వినండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ ద్వారా, లైక్ ద్వారానే నాలో మరింత ఉత్సాహం పెరిగి నేను మరిన్ని వీడియోలను ముందుకు తీసుకొని వస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటువంటి వీడియోలని బోధిస్తాను. ఇక పదవ పద్యాన్ని మనం చూసినట్లయితే,
ధరలో ఎంతటి దుర్జనుడైన సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వముసంగుటం కదా సముద్రం బిచ్చున ఔవారిగా పరమస్వాదు జలంబులన్ భుజగతల్ప వెంకటాధీశ్వర వెంకటాద్రీశ్వర. ధరలో ఎంతటి దుర్జనుడైనా సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వము సంగుటం కదా సముద్రం బిచ్చును ఔవారిగా పరమస్వాదు జలంబులన్ భుజగతల్ప వెంకటాద్రీశ్వర.
ఎంత చక్కగా వివరిస్తున్నాడో చూడండి. ఈ వెంకటాద్రీశ్వర శతకం నుంచి అమూల్యమైనటువంటి విలువని ఇక్కడ బోధిస్తున్నాడు. ధరలో ఎన్ ధరలోన ప్లస్ ఎంతటి, ధరలోన ఎంతటి, ధరలోనెంతటి, ఇది అత్వసంధి. దుర్జనుడు ప్లస్ అయిన దుర్జనుడైన సత్సంగ ప్రభావంబుచే పరసేవ పరతంత్ర చిత్తుడు ప్లస్ అగు చిత్తుడగు భాస్వంతుండు తోడై నిరంతర మిత్రత్వము ప్లస్ వసంగుటం కదా సముద్రంబు ఇచ్చును ప్లస్ అవ్వారిగా ఆ ప్లస్ వారిగా అవ్వారిగా త్రికసంధి పరమస్వాదు జలంబులన్ భుజగతల్ప వెంకటాద్రీశ్వర. వెంకట ప్లస్ అద్రి ప్లస్ ఈశ్వర వెంకటాద్రీశ్వర. ఎంత చక్కగా వివరిస్తున్నాడో చూడండి.
భుజగతల్ప,
భుజగం అంటే సర్పం, అంటే సర్పమును తల్పముగా అంటే పాన్పుగా కలిగినటువంటి
వెంకటాద్రీశ్వర,
వెంకటాచలంపై వెలసిన ఓ ప్రభు, ఓ వెంకటేశ్వర.
ధరలోన ఎంతటి దుర్జనుడైనా,
ఈ భూమి మీద ఎంత దుర్మార్గుడైనా, ఎంతటి దుర్మార్గుడైనా
సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు. సత్సంగ ప్రభావంబుచే
మంచివారితో అంటే మంచివారి స్నేహం, సత్సంగం అంటే మంచివారితో స్నేహం
ప్రభావంబుచే
చేయడం వలన
పరసేవా పరతంత్ర చిత్తుడగు
అంటే ఇతరులకు సేవ చేయడం అంటే ఇతరులకు ఆధీనమై నా మనస్సు కలిగిన వాడు, అంటే ఇక్కడ సేవా తత్పరుడవుతాడు. ఇతరులకు సేవ చేయాలనేటువంటి తలంపుతో సేవా తత్పరుడుగా ఎదుగుతాడు. అంటే ఎంతటి దుర్మార్గుడైన మంచివారితో మంచివారితో స్నేహం చేయడం వలన సేవా తత్పరుడు అవుతాడు, సేవా తత్పరుడు అవుతాడు. ఎలా అంటే
భాస్వంతుండు తోడై,
భాస్వంతుండు అంటే ఇక్కడ భాస్వంతుడు అంటే సూర్యుడు అనమాట, తోడై సహాయుడై
నిరంతర మిత్రత్వంబు వసంగుటన్ కదా.
నిరంతరం అంటే ఎడతెగని అంటే ఎల్లప్పుడూ కలిగిన భాస్వంతునితో సహాయంతోనే స్నేహ ప్రభావం వలన వసంగుటం కదా, స్నేహ ప్రభావ స్నేహ స్వభావం ఇవ్వటం వలన కదా
సముద్రంబు సముద్రం అనేది పరమస్వాదు జలంబులన్ మంచినీటిని ఔవారిగా ఇచ్చును, అధికంగా ఇస్తున్నది. అంటే సూర్యునితో స్నేహం చేయడం వల్లనే కదా సముద్రం కూడా మంచినీటిని ఇస్తుంది. ఇదేందబ్బా, సముద్రం ఏడ మంచినీటిని ఇస్తుంది? ఉప్పు నీరునే కదా ఇచ్చేది. సూర్యునితో స్నేహం చేయడం వలన ఆ ఉప్పు నీరు ఉన్నటువంటి సముద్రం కూడా మేఘాలనేటివి ఆ సముద్రం మీదకి వెళ్ళి ఆ నీటిని ఎండ సూర్యరశ్మి వలన తీసుకుని మంచినీటిగా మనకు వర్షం రూపంలో ఇస్తుంది కదా. కాబట్టి అదే ఇక్కడ చెప్తున్నాడు, చెడ్డవాడు ఎంత దుర్మార్గుడైనా మంచివారితో స్నేహం చేస్తే సేవా తత్పర సేవా గుణాన్ని అలవాటు చేసుకుంటాడు. అలాగే సూర్యుడు కూడా సూర్యునితో స్నేహం చేయడం వల్లనే కదా సముద్రం కూడా మనకు మంచినీరు ఇస్తుంది, మంచినీటిని అందిస్తుంది. ఇది ఈ యొక్క పద్యం యొక్క ప్రతిపదార్థం. సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ భూమి మీద ఓ ఆదిశేషువుని పాన్పుగా కలిగిన ఓ వెంకటాధీశ్వర, ఎంత దుర్మార్గుడైనా మంచివారితో స్నేహం చేయడం వలన సేవా తత్పరుడవుతాడు. సూర్యునితో స్నేహం చేయడం వలనే ఉప్పు నీటిని కూడా, ఉప్పు నీరు ఉన్నటువంటి సముద్రం కూడా మనకు మబ్బుల రూపంలో మంచినీటిని ఇస్తుంది కదా. కాబట్టి మంచివారితో స్నేహం చేస్తే మనకు కూడా సేవా గుణం అనేది అలవడుతుంది అనేటువంటి తత్వాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఇంకొకసారి ప్రతిపదార్థం వివరిస్తాను చూడండి. భుజగతల్ప ఆదిశేషువును పనుపుగా కలిగినటువంటి వెంకటాధీశ్వర, ఓ వెంకటాచలంపై వెలసిన ఓ వెంకటేశ్వర, ధరలోన ఎంతటి దుర్జనుడైనా, ఈ భూమి మీద ఎంత దుర్మార్గుడైనా సత్సంగ ప్రభావంబుచేన్ మంచివారి స్నేహ ప్రభావం వలన పరసేవాత్ పరతంత్ర చిత్తుడగు, అంటే ఇతరులకు సేవ చేయడం వలన లేదా ఇతరులకు ఆధీనమై అంటే ఆ మనస్సు కలవాడవుతాడు, అంటే సేవ చేయాలనేటువంటి తత్వాన్ని కలిగి ఉంటాడు. భాస్వంతుడు తోడై సూర్యుడు స్నేహం, సూర్యునితో స్నేహం వలన నిరంతర మిత్రత్వం, అంటే సూర్యుని సహాయం చేత నిరంతర మిత్రత్వం ఎడతెగనటువంటి స్నేహ స్వభావం వలన వసంగుటం గలన ఆ స్నేహ స్వభావం వలన కదా సముద్రంబు సాగరం అనేది పరమ స్వాదు జలంబులన్ మంచినీటిని, పవిత్రమైనటువంటి అంటే స్వచ్ఛమైనటువంటి మంచినీటిని అవ్వారిగా ఇచ్చును, అధికముగా ఇస్తున్నది, అధికముగా ఇస్తున్నది. ఇది ప్రతిపదార్థం. ఇక్కడి వరకు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఎటువంటి పద్య సందేహం ఉన్నా కామెంట్ రూపంలో తెలపండి, తప్పకుండా తిరిగి సమాధానం ఇస్తాను. ఒకసారి చివరి పద్యం పదకొండవ పద్యానికి మనం చూసినట్లయితే శేష పద్యం తర్వాత తేటగీతి పద్యం, ఈ రెండు పద్యాలు కలిపే భావం అనేది వ్యక్తపరచడం జరుగుతుంది. ఆ పద్యాన్ని ఒకసారి పాడుతాను, జాగ్రత్తగా వినండి. శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు శాంత ఆత్మ వివేక సాధనంబు మానంబు తనకును మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు. సవినయ వచనంబు సర్వవశ్యకరంబు వెలయువాచారంబు పెనుబలంబు. దానంబు సేయుట తన కది దాచుటన్ సజ్జన సంగతి సౌఖ్యమొసగు. కాన బుదులి గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఇంకోసారి చూడండి. శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు శాంత ఆత్మ వివేక సాధనంబు. మానంబు తనకును మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవంబు. సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు. సవినయ వచనంబు సర్వవశ్యకరంబు వెలయునాచారంబు పెనుబలంబు. దానంబు చేయుట తన కది దాచుటన్ సజ్జన సంగతి సౌఖ్యమొసగు. కాన బుదులీ గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాస వెంకటేశ. తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు గారు ఎంత చక్కగా వివరిస్తున్నారో చూడండి. కలిత లక్ష్మీశ లెక్కించబడేటువంటి వ్యక్తులకి లక్ష్మీపతి, లక్ష్మీదేవికి భర్త అయినటువంటి వాడా. సర్వజగన్నివేశ సమస్త లోకాలలో వ్యాపించినటువంటి వ్యక్తి, అంటే సర్వలోకాల్లో వ్యాప్తి చెందినవాడా. విమల రవికోటి సంకాశ విమల పవిత్రమైనటువంటి స్వచ్ఛమైనటువంటి సూర్య కిరణాల చేత ప్రకాశించేటువంటి వాడా. వెంకటేశ, ఓ వెంకటేశ్వర స్వామి అంటే లక్ష్మీదేవికి పతి అయినటువంటి సమస్త లోకాలకుల్లో వ్యాప్తి చెందిన రవి సూర్యకిరణాలచే ప్రకాశించే ఓ వెంకటేశ్వర స్వామి. శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు, పరాక్రమం కలిగి ఉండడం జన్మ సఫలం కావడానికి కారణం. అంటే పరాక్రమం కలిగి ఉండడం వల్ల మన జన్మ సాఫల్యం అవుతుంది. శాంతము ఆత్మ వివేక సాధనంభు, శాంత గుణం కలిగి ఉండడం వలన, అంటే ఈ శాంతంగా ఉండడం వలన ఆత్మజ్ఞానం అనేది మనకు కలుగుతుంది. మానంబు తనకు మహనీయ సంపద, మానం అంటే ఆత్మాభిమానం అనేదే తనకు గొప్ప సంపద లాంటిది. సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు, తప్పు చేయడానికి అంటే తప్పు చేయడానికి అంటే సిగ్గుతో బతికేటువంటి బతుకు అమరత్వం ఉంటుందంట. సంజీవం అంటే అమరత్వం, అంటే గొప్ప బ్రతుకు అనమాట. సవినయ వచనంబు సర్వవశ్యకరంబు, సవినయం అంటే వినయంతో కూడినటువంటి వచనాలు, మాటలు అనేటివి అన్నిటినీ అందరినీ మనం వశ మన దగ్గరకు చేరుస్తుంది. అన్నిటినీ మన దగ్గరికి అన్నిటినీ మనం వశం చేసుకున్నట్టుగా అంటుంది. వెలయువాచారంబు పెనుబలంబు, ఆచారం, ఆ మన ఆ యొక్క ఆచారమే మనకు గొప్ప బలం అంట. గొప్ప పెను అంటే పెద్ద బలం అన్నమాట. దానంబు చేయుట అది తనకు దాచుట, దానం చేయడం అనేది ఎదుటివాడికి దానం చేయడం అనేది అంటే తన కోసమే తను దాచుకోవడమే, అంటే తద్వారా వచ్చిన ఫలితాన్ని తన కోసమే తను దాచుకోవడం అనమాట. సజ్జన సంగతి సౌఖ్యమొసగు, మంచివారితో స్నేహం చేయడం వలన మనకు సౌఖ్యాన్ని కలిగిస్తుంది, అంటే సుఖాన్ని కలిగిస్తుంది. కాన కాబట్టి కనుక బుధులు పండితులు అనేటువంటి వాళ్ళు ఈ గుణంబులను, ఈ యొక్క లక్షణాలన్నింటినీ కూడా ఎప్పుడు మానక, ఏ సమయంలోనూ విడిచిపెట్టక, తగిలి తలచి తలచి తగిలి మిమ్ము చేరి పదే పదే మిమ్మల్ని స్మరించుకుంటూ భజింతురు, సేవ చేస్తూ ఉంటారు అని ఈ పద్యంలో వివరించాడు. అంటే ఎంత చక్కగా వివరించాడు చూడండి, మంచి గుణాలు ఉన్నాయి ఇక్కడ. పరాక్రమం కలిగి ఉండడం మన జన్మ సాఫల్యం అంట. శాంతంగా ఉంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మాభిమానమే నిజమైనటువంటి సంపద. సిగ్గుతో బతికే బతుకు గొప్ప గుణం. వినయంతో కూడడం కూడి ఉండడం వలన అన్నిటినీ, వినయంతో కూడిన మాటలు మాట్లాడడం వల్ల మనకు అన్నిటినీ సరిచేస్తుంది.
ఆచారమే మనకు ఒక పెద్ద బలం. దానం చేయడం అంటే తన కోసం అది దాచుకోవడం అని, సజ్జనులతో స్నేహం చేయడం వల్ల సుఖం కలిగిస్తుంది అని. ఈ లక్షణాలన్నీ కూడా కలిగి ఉన్న వాళ్ళు పండితులు. అటువంటి పండితులందరూ కూడా మిమ్మల్ని వదలకుండా విడవకుండా తలుచుకుంటూ మీకు సేవ చేస్తున్నారు స్వామి అంటూ ఇక్కడ చక్కగా వివరించాడు తాళ్ళపాక పెద్ద చేరుమలాచార్యులు గారు. అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. మంచి గుణాలు చెప్పాడు. పరాక్రమం కలిగి ఉండడం, శాంత గుణాన్ని కలిగి ఉండాలని, ఆత్మాభిమానంతో ఉండాలని, తప్పు చేయడానికి భయపడుతూ తప్పు చేయకూడదనేటువంటి తలంపుతో ఉండాలని, వినయంతో ఉండాలని, ఆచారాన్ని పాటించాలని, దానం చేయాలని, సజ్జనులతో స్నేహం చేయాలని కొన్ని విలువైనటువంటి మాటలు, విలువైనటువంటి విషయాలను ఇక్కడ బోధించడం జరిగింది. ఈ పద్యం శీర్ష పద్యం సులువుగానే ఉంటుంది, అందరికీ అర్థమైందనేటువంటి తలంపుతోనే ఉన్నాను. ఇందులో వ్యాకరణాంశాలు అవన్నీ కూడా సులువుగానే ఉన్నాయి, అవన్నీ ఒకసారి వివరిస్తాను. తృప్తుడు అంటే గర్వి దృప్తుడు అంటే గర్విష్టి, ఖ్యాతి అంటే కీర్తి, తల్పం అంటే పాన్పు, కాన అంటే అడవి, భాస్వంతుడు అంటే సూర్యుడు. ఇక పండితుడు, భుజగం, కరి, పక్షి, హరి ఇవి పర్యాయ పదాలు. పండితుడు అంటే విద్వాంసుడు, బుధులు, భుజగం అంటే సర్పం, పా పాము, ఫణి, కరి అంటే ఏనుగు, గజం, హస్తి, పక్షి ఖగము, విహంగము, పులుగు, హరి అంటే విష్ణువు, సౌరి. నానార్థాలు కూడా చూసినట్లయితే ధర అంటే భూమి, ఖరీదు అని, శ్రీ లక్ష్మీ సంపద, వారి అంటే నీరు, పంచదార, పదము అంటే పాదం, శబ్దం, మిత్రుడు, స్నేహితుడు, సూర్యుడు అని చెప్పొచ్చు. ఇక వ్యుత్పత్తి అర్థాలు కూడా వచ్చాయి. భాస్కరుడు కాంతి కలుగజేయువాడు సూర్యుడు అనమాట. భుజగము అంటే కుటిలముగా పోవునది సర్పం. ఈశ్వరుడు స్వభావము చేత ఐశ్వర్యం కలిగిన వాడు శివుడు. హస్తి హస్తము కలది హస్తి అంటే ఏనుగు. ప్రకృతి వికృతులుగానే చూసినట్లయితే చంద్రుడు చంద్రుడు, నిత్యము నిత్య నిత్యము నిత్యలు, స్వామి సామి, హంస అంచ, ధర్మము ధమ్మము అని కూడా చెప్పచ్చు. ఇక్కడ వ్యాకరణాంశాల్లో చూసినట్లయితే నిష్ఠురోక్తులన్, నిష్ఠుర ప్లస్ ఉక్తులు, నిష్ఠురోక్తులు గుణసంధి. వెంకటేశ వెంకట ప్లస్ ఈశ వెంకటేశ ఇది కూడా గుణసంధి. అవ్వారి ఆ ప్లస్ వారి అవ్వారి త్రికసంధి. మనుజుడగునే మనుజుడు ప్లస్ అగునే మనుజుడగునే ఉత్వసంధి. ధీరోత్తములు ధీరా ప్లస్ ఉత్తములు ధీరోత్తములు ఇది కూడా గుణసంధి. అలాగే కాళికా ప్లస్ అంబ కాళికాంబ, ఆ ప్లస్ పలుకులు అప్పలుకులు అంటే సవర్ణ దీర్ఘ సంధి కాళికాంబ, ఆ ప్లస్ పలుకులు అప్పలుకులు అనేది త్రికసంధి. దానంబు ప్లస్ చేయుట దానంబు చేయుట ఇది గసడదవాది సంధి. ఏలా ప్లస్ ఓకో ఏలోకో అత్వసంధి అనమాట.
ఇక్కడ అనునాసిక సంధిని మనకు వివరించడం జరిగింది. వాక్ ప్లస్ మయం వాంగ్మయం, రాట్ ప్లస్ మహేంద్రం రాన్ మహేంద్రం, సత్ ప్లస్ జగతి జగత్ ప్లస్ నాథుడు జగన్నాథుడు, అప్ ప్లస్ మయము అమ్మయము, ఇవన్నీ కూడా అనునాసిక సంధులు. అంటే అనునాసికాలకు ఇక్కడ క్లారిటీగా మీరు బాగా చూసినట్లయితే ప్రథమ వర్గ అక్షరాలకు అంటే ప్రథమాక్షర వర్గాలకు అక్షరాలకు నామాలు పరమైతే అనునాసిక అక్షరాలు వస్తాయి. అంటే కచట తపలకు నా మా అనే అక్షరాలు పరమైనప్పుడు అనునాసిక అక్షరాలు ఆదేశంగా వస్తాయి. అవే ఇక్కడ జగత్ ప్లస్ నివేశ జగన్ నివేశ, దిక్ ప్లస్ మండపము దిగ్మండలము, దిక్ ప్లస్ మండలం దిగ్మండలము, రాట్ ప్లస్ మణి రాన్ మణి, ఇవన్నీ కూడా అనునాసిక సందులు. ఇక్కడ సమాసాలు కూడా ఉన్నాయి. శౌర్యలక్ష్మి శౌర్యం అనిడి లక్ష్మి రూపక సమాసం. ఉపమాన ఉపమేయములకు అభేదం చెప్పడం రూపక సమాస లక్షణం. అనిడి లేదా అనుపదాలతో విగ్రహవాక్యం రాస్తాం. ప్రతిదినము దినము దినము ప్రతిదినము అవ్యయీభావ సమాసం. బ్రతుకు తెరువు బ్రతుకు కొరకు తెరువు విభక్తి ప్రత్యయాల చేత కూడి ఏర్పడే సమాసాలు తత్పురుష సమాసాలు. కాబట్టి కొరకున్ కై చతుర్థి కాబట్టి చతుర్థి తత్పురుష సమాసం. సజ్జన సంగతి సజ్జనులతో సంగతి తృతీయ తత్పురుష సమాసం, తో అనేది వాడారు. అలాగే గురుతర బాధ్యత గురుతరమైనటువంటి బాధ్యత విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణం అనేది పూర్వపదంగా కూడి ఏర్పడే సమాసం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కర్మధారయ సమాసం అంటే విశేషణ విశేషాలతో కూడినది కర్మధారయ సమాసం అన్నమాట. ఇక్కడ అలంకారాలు ఉన్నాయి. అందులో శబ్దాలంకారాల్లో ఒకటి వృత్యానుప్రాస అలంకారం. అంటే ఒక హల్లు కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ పునరావృతం మళ్ళీ మళ్ళీ పద్య పాదాల్లో కానీ వచ్చినట్లయితే, అంటే ఒక వాక్యంలో కానీ పద్య పాదాల్లో కానీ ఒక హల్లు కానీ ఒక ఒక హల్లు రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ పునరావృతం అయితే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాం. ఇప్పుడు ఉదాహరణ కాకి కోకిల కాదు కదా, ఇందులో కా అనే అక్షరం మళ్ళీ మళ్ళీ రిపీట్ అయింది. అలాగే ఇక్కడ కూడా మనకు ఒక పద్యంలో వచ్చింది, ఇది కాదదియును అది కాదిదియును ఇది అదియు వదలి ఏదియో వదరన్. ఇందులో మనకు దా అనే అక్షరం ఎక్కువగా ఈ పద్యంలో రిపీట్ అవుతూ వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా, ఇందులో క్ష అనే అక్షరం మళ్ళీ మళ్ళీ రావడం జరిగింది. ఇలా ఒక వాక్యంలో కానీ పద్య పాదాల్లో కానీ ఒక హల్లు అనేది పునరావృతం ఒక అక్షరం మళ్ళీ మళ్ళీ వచ్చినట్లయితే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అని అంటాం. ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను.
ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ పదో పద్ పదో పద్యం పదకొండవ పద్యం కూడా సులువైనటువంటి పద్యాలే, చాలా జాగ్రత్తగానే బోధించారని అనుకుంటున్నాను. మీ అందరికీ సులువుగానే అర్థమైందని అనుకుంటున్నాను. వీటిలో ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలపండి, తప్పకుండా సరైనటువంటి సమాధానాన్ని మీకు అందిస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మాత్రం తప్పకుండా ఆశిస్తున్నాను. నమస్కారం.